పెద్దవాళ్ళలో ఉబ్బకామెర్లు వస్తాయా? అసలు ఉబ్బకామెర్లు వస్తే అవి కిడ్నీ పూర్తిగా పాడవటానికి, ఫెయిల్ అవడానికి దారి తీస్తాయా? సో ఉబ్బకామెర్లు వచ్చినాయని ఎలా తెలుసుకుంటాం పెద్దవాళ్ళు? మనం నీరుడు పోసేటప్పుడు షాంపూ లాగా కానీ సబ్బు రుద్దినట్టు కానీ నురగగా నీరుడు వస్తే అది ఉబ్బకామెర్లు వచ్చినట్టు. కాళ్ళు వాపులు, మొహం ఉబ్బరింపు కూడా వస్తుంది. ఇలా మొదలైన పేషెంట్లు ముందు యూరిన్ టెస్ట్, కిడ్నీ క్రియాటిన్ టెస్ట్ కంపల్సరీగా చేయించుకోవాలి. నీరులో ప్రోటీన్ పోతుంది, ఆల్బుమిన్ ఉంది 1+ కానీ 2+ కానీ 3+ కానీ అలా వస్తే ఆ రిపోర్టు కరెక్ట్, కొంచెం తీవ్రంగా జబ్బు ఉందని అర్థం. అలా వస్తే కంపల్సరీగా కిడ్నీ డాక్టర్ని సంప్రదించాలి. దీనికి ఒక ఉదాహరణ, బాధించే ఉదాహరణ ఏంటంటే, ఒక 33 ఏళ్ల అబ్బాయి కిడ్నీలో యూరిన్ పోతుంది, ప్రోటీన్ పోతుందని మనకి దగ్గరలో ఉన్న రావులపాలెం నుంచి నన్ను సంప్రదించాడు. సో యూరిన్లో ప్రోటీన్ పోతుందన్న విషయం ఆ అబ్బాయికి 5 నెలల ముందు తెలుసు. మన దగ్గరికి వచ్చేసరికి 4.6 క్రియాటిన్తో వచ్చాడు. అప్పటికే అనిపించింది కిడ్నీ పూర్తిగా ఫెయిల్ అయింది. కానీ కారణం ఏంటో తెలుసుకుందామని ముక్క పరీక్ష చేశాను. ముక్క పరీక్ష చేస్తే ఆ అబ్బాయికి 2 ముక్కలు తీసి పరీక్షకు పంపిస్తే ఇమ్యూనోఫ్లోరసెన్స్లో ఐజీఏ నెఫ్రోపతి అని, లైట్ మైక్రోస్కోపీలో 23 గ్లోమరులై తీస్తే 18 గ్లోమరులై డ్యామేజ్ అయినాయి. అంటే మీకు అర్థమైన భాషలో చెప్పాలంటే, నేను ముఖ పరీక్ష చేసే టైంకి 100% కిడ్నీలో 80% పూర్తిగా డ్యామేజ్ అయింది. అలా పర్మనెంట్గా కిడ్నీ డ్యామేజ్కి వెళ్ళిపోయాడు. ఈ అబ్బాయికి ఇప్పుడు నెక్స్ట్ జీవితం అంతా డయాలసిస్ మీద ఉండాలి, లేకపోతే కిడ్నీ మార్పిడి చేయించుకోవాలి. సో కాళ్ళు వాపులు, మొహం ఉబ్బరింపు, నీరుడు నొరలాగా సబ్బులాగా కడిగినప్పుడు నొరగొచ్చినట్టు వస్తే కంపల్సరీగా కిడ్నీ డాక్టర్ని సంప్రదించండి. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఉబ్బకామెర్ల నుంచి కిడ్నీ ఫెయిల్ అవ్వకుండా నివారించవచ్చు. సో సంప్రదించండి Shri Sagar kidney care, Danavaipeta, Rajahmundry.